Welcome to Kshanam T V.
నశించాలి, నశించాలి, భారత్ మాతా కీ తెలియజేస్తూ, అదేవిధంగా వారి ఆత్మను శాంతించాలని తెలియజేస్తూ ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ ప్రత్యేక ఆహ్వానితు.
నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. నిన్న జమ్ము కాశ్మీర్ పహల్గాం టూరిస్ట్ స్పాట్ లో జరిగిన ఉగ్రవాద దాడుల్లో ఇరవై ఎనిమిది మంది భారతీయులు చనిపోయారు. వారి టెర్రరిస్ట్ యాక్టివిటీ ఖండిస్తూ ఈరోజు ఆదోని పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మరియు భారతీయ జనతా పార్టీ యువ మోర్చా ఆధ్వర్యంలో ర్యాలీ, కోత్ ర్యాలీ నిర్వహించిన వచ్చిన మా బీజేపీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపు. ఇది భారతీయులు భారతదేశంలో అంతా ఖండించిన విషయం. ఇది భారతీయులు కాదు, దేశ విదేశాల్లో కూడా ప్రతి ఒక్కరూ నిరసన తెలుపుతున్నారు, ఖండిస్తున్నారు. ఏ దేశంలో అయినా ఇలా జరగకూడదు. ఈ జరిగిన విషయాలు మనమందరూ బాధగా ఉన్నారు. ఎందుకంటే ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయినాం. వారికి ప్రతి ఒక్కరూ వారి ఆత్మశాంతి కోరు కోరుకుంటున్నాము. ప్రతి మనమందరూ సపోర్ట్గా వాళ్ళ ఫ్యామిలీస్కి మనం సపోర్ట్గా ఉండాలని భారతీయ జనతా పార్టీ ఆదోని శాఖ కోరుతున్నది. ఇకపోతే మనము పది సంవత్సరాలు ఇలా సంఘటన జరగలేదు. ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు సౌదీ అరేబియా టూర్లో ఉండి కూడా ఈ యొక్క ఈ యొక్క నిరస ఈ యొక్క షూటింగ్ జరిగినందుకు వారికి వారు వారు ఇమీడియట్లీ వచ్చి దీన్ని ప్రత్యేకంగా అమిత్ షా గారు కూడా శ్రీనగర్ వెళ్ళి ఈరోజు స్పాట్ గా పహల్గాం స్పాట్ గా చూసి చాలా బాధగా విషయం చెప్తారు. వాళ్ళ ఫ్యామిలీస్ అందరినీ చూస్తా ఉంటే చాలా బాధాకర విషయం. ఇది కులం అతీతంగా ఖండించలే విషయం. ఇది మనమందరూ కోరేది శాంతియుతంగా. భారతదేశం ఇవాళ డెవలప్మెంట్ అయ్యే దిశగా నడుస్తా ఉంది. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు మనము ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఖండించే విషయం మనం అందరూ కోరుతున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశంలోనే ఈ ఘటనను మనము రాకూడదని కోరుతున్నాం. ఎందుకంటే ప్రశాంతంగా జీవితం గడిపేటప్పుడు ఇలాగ చేస్తే చాలా బాధగా విషయం ఉంటుంది. పాకిస్తాన్ మనమందరూ వారు ప్రోత్సహించినందుకు ఖచ్చితంగా విదే ప్రతి ఒక్క భారతీయులు మళ్ళీ విదేశాల్లో కూడా దాన్ని ఖండించిన విషయం కోరుతున్నాం. ఇలాగా ప్రైమ్ మినిస్టర్ మనం ఆదోని పట్టణ ప్రజలు కోరితే ఏమంటే మోదీ గారు దీన్ని ఖచ్చితంగా పాకిస్తాన్ బుద్ధి చెప్పాలా అనేది మనం అన్నది కోరుతున్నాం. సో ఈ యొక్క నిరసన తెలుపు ఈ యొక్క కార్యక్రమంకి హాజరైన ఆదోని పట్టణ సీనియర్ లీడర్స్, కార్యకర్తలందరికీ అందరూ ఇక్కడ నిరసన తెలిపినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం. నా పేరు విట్టా రమేష్ కుమార్.
భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాష్ట్రం యొక్క పార్టీ యొక్క పిలుపు మేరకు అలాగే యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమము చాలా హేయమైన చర్య అని చెప్పి ఖండిస్తూ ఈ క్యాండిల్ ర్యాలీని మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ ఆదోని ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం జరపడం జరుగుతా ఉంది. నిన్నటి జరిగిన సంఘటన చాలా హేయమైన చర్య. ఈ ఉగ్రవాదుల యొక్క చర్యలను భారతదేశం ముందు నుంచి ఖండిస్తుంది. మోడీ గారు ప్రభుత్వం కూడా ఉగ్రవాదులను ఏరివేత ప్రోగ్రాంలో ఈ డెసిషన్ తీసుకున్నారు. ఈ రోజు నిన్న జరిగిన ఉగ్రవాద దాడిలో ఇరవై ఐదు ఇరవై ఎనిమిది మంది చనిపోవడం చాలా చాలా దురదృష్టకరము. వాళ్ళ కుటుంబాలకు భారతీయ జనతా పార్టీ తరఫున, రాష్ట్ర పార్టీ తరఫున వాళ్లకు సానుభూతి తెలుపుతూ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని ఆశిస్తూ ఈ యొక్క చర్యను భారతదేశం ఒకటే కాదు, అన్ని దేశాలు కూడా భారతదేశానికి అండగా ఉంటాము, ఈ ఉగ్రవాదాన్ని పారదోల్దామనే నినాదంతో మీరు ఏమైనా కానీ చర్యలు తీసుకోండి, దానికి మేము సపోర్ట్ గా ఉంటామని భారతదేశానికి అన్ని అన్ని దేశాలు హామీ ఇచ్చినాయి. ఈరోజు అమాయకులైన ప్రజలు ప్రాణాలు పోగొట్టుకొని చాలా వాళ్ళ కుటుంబాలు చాలా దుఃఖంలో ఉంటే వాళ్ళని ఓదార్చడానికి, అలాగే భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అండగా ఉండడానికి ఎప్పుడు ముందు ఉంటుందని ఆశిస్తూ, అలాగే మా ఆదోని భారతీయ జనతా పార్టీ యువమోర్చా శాఖ తరఫున ఇక్కడ హాజరైన మన భారతీయ కార్యకర్తలకు అందరికీ పేరు ఎత్తున మరి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ ర్యాలీను ముందుకు సాగిస్తామని ఆశిస్తున్నాం.